కొబ్బరి చిప్పలతోటి అగరబత్తి స్టాండ్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా రెండు కొబ్బరి చిప్పలు అయితే తీసేసుకొని ఇలాంటి రఫ్గా ఉన్న పేపర్ అయితే వస్తుంది కదండి, దీన్ని అయితే తీసేసుకొని ఈ కొబ్బరి చిప్పలకి పైన పొట్టంతా కూడా నీట్గా రిమూవ్ చేసుకోవాలన్నమాట. నేనైతే చూడండి ముందే ఈ విధంగా నీట్గా రిమూవ్ చేసి పెట్టుకున్నాను. ఒక చిప్పకు వచ్చేసి బ్రౌన్ కలర్ తీసుకున్నానండి. ఈ పెయింట్ వచ్చేసి మనం డబల్ కోట్లో వేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా మనం ఒకసారి ఫుల్ వేసేసిన తర్వాత అది ఫుల్ డ్రై అయిన తర్వాత మరొకసారి ఈ విధంగా పెయింట్ వేసేసుకొని ఇలాంటి గమ్ అయితే మనకి బయట షాప్లో దొరుకుతుందండి. ఈ గమ్ని అయితే తీసేసుకొని చిప్పకి లోపల వైపు మనము అగరబత్తీస్ పెట్టుకోవటానికి అంటించుకోవాలన్నమాట. మనకి ఈ విధంగా క్లే టైప్లో అయితే వస్తుందండి. దీని అయితే ఈ విధంగా అంటించేసుకొని హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇది ఫుల్ డ్రై అయ్యాక దీనికి కూడా మనము పెయింట్ చేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకొక స్టాండ్ వచ్చేసి పింక్ కలర్లో చేసుకుంటున్నాము. దీనికి కూడా అంతే అండి, సేమ్ మనము ఇందాక ఆ స్టాండ్కి ఎలా అయితే పెయింట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా డబల్ కోట్లో పెయింట్ వేసుకోవాలన్నమాట. ఒక్కసారి పెయింట్ వేసుకున్న తర్వాత అది ఫుల్ డ్రై అయ్యాక ఇంకొక కోట్ వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఈ స్టాండ్స్ చూడడానికి చాలా బాగుంటాయి. ఈ స్టాండ్కి కూడా నేను లోపల ఈ గమ్ అయితే అంటించేసుకున్నానండి. అంటించేసుకొని ఈ విధంగా హోల్స్ అయితే పెట్టి పెట్టుకున్నాను. ఇలా ఫుల్ డ్రై అయిన తర్వాత ఇది మరి కొంచెం మనకి అందంగా కనపడటానికి లేస్ అయితే అంటించుకుంటున్నాను. ఇలాగ గమ్ము పెట్టేసుకొని ఆ లేస్ అంటించేసుకొని ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టేసామనుకోండి, ఫుల్ డ్రై అయిపోతుంది. లేస్ అంటించుకున్న తర్వాత చూడండి మనకి స్టాండ్ అయితే ఎంత చక్కగా కనిపిస్తుందో. ఈ స్టాండ్కి బ్యాక్ సైడ్ సపోర్ట్గా ఉండడం కోసం నేను వాటర్ బాటిల్స్ క్యాప్స్ అయితే ఈ విధంగా గమ్ము పెట్టేసుకొని అంటించి పెట్టుకున్నాను. బాటిల్స్ క్యాప్స్ మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదండి, అలా కాకుండా ఈ విధంగా అయితే యూజ్ చేశాను అనమాట. ఈ స్టాండ్కి మనం లేసు ఈ క్యాప్స్ పెట్టుకోవడం వల్ల చూడడానికైతే ఇంకా చాలా బాగుంది కదండి. ఇప్పుడైతే రెండు ఫినిష్ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చూడడానికైతే చాలా బాగున్నాయి. ఇప్పుడైతే దేవుడి గదిలో అగరబత్తులు వెలిగించి కూడా చూపిస్తాను, చూసేయండి. చూడండి అగరబత్తులు వెలిగించుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. మనకి స్టాండ్స్ అయితే చూడడానికి చాలా అంటే చాలా బాగున్నాయి. పింక్ కలరు అలాగే బ్రౌన్ కలర్ అనమాట. చూడ్డానికైతే లుక్ చాలా బాగున్నాయండి. మనం బయట వందల వందలు పెట్టి స్టాండ్స్ కొనేదానికంటే కూడా ఈ విధంగా ఇంట్లోనే రెడీ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి ఖర్చు లేకుండా చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మనకి ఇవి లుక్ కూడా చాలా బాగున్నాయండి. అచ్చం మనము బయట నుండి షాప్లో కొనుక్కొచ్చిన స్టాండ్స్ లాగానే ఉన్నాయన్నమాట. చూసారు కదండి, ఇంట్లోనే ఈజీగా అగరబత్తి స్టాండ్స్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.